ఎలడాగ నీకు తగు అంగనకున్ తగుదీవు. ఇదిగో మా ఉపాధ్యాయుల ఆన, ఇదిగో మేము మా పురోహితులను చెప్తున్నామయ్యా, మాకు చాలా నచ్చింది, చక్కగా అమ్మాయిని చేసేసుకో అన్నాడు. అది జరగాలి. అది జరగగానే అంటాడండి ఈయన, ఇంతసేపు ఈయన వచ్చాడా ఈ బ్రాహ్మణుడు? వస్తే మీ ఊళ్ళో వర్షాలు బాగా పడుతున్నాయా, పంటలు బాగా పండుతున్నాయా, మీ రాజుగారు అందరినీ బాగా ఇవండి కబుర్లు ముందర రుక్మిణి ఊసెత్తితే ఒట్టు ఇంతసేపు. ఇదంతా విన్నాక అంటాడు, కన్య మీద నా మనసు గాఢము కూరుకురాదు రేయి. అబ్బా నిద్ర పట్టడం లేదండి, అస్తమానం అమ్మాయి మీదే తల. ఆ మాత్రం వాడు ముందర చెప్పచ్చు కదా వెళ్ళగానే. అబే చెప్పడండి. కావాలి మన నుంచి స్పందన కావాలి, మన నుంచి ఈషన్ మాత్రం స్పందన ఉంటే అటు నుంచి అడుగులు పడతాయి గబగబా. అప్పుడు చెప్పేశాడు, బయలుదేరి వచ్చేసాడు ఆయన. వచ్చేసి, అమ్మ ఈవిడ పాపం చాలా బెంగ పెట్టుకొని ఉన్నది, ఘనుడా భూసురుడేగనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో, ఏమిటో వెళ్ళాడో లేదో దారిలో ఉండిపోయాడేమిటో, విని ఆ చక్రాయుధుడది తప్పుగా తలచెనో, విచ్చేయునో విచ్చేయుడో, సరిగ్గా మనకు కలిగే డౌట్స్ అన్నీ పాపం అమ్మకు కలుగుతాయి. వచ్చాడు. వచ్చి కొండంత ధైర్యం అండి మహాపురుషుల సన్నిధి ఉంటే. వస్తూనే చెప్పండి, మెచ్చ భవద్గుణోన్నతికి తా వచ్చ సుదర్శనాయుధుడు. మెచ్చ మెచ్చతో మొదలెట్టాడు. భవద్గుణోన్నతికి మెచ్చ కాదు, మెచ్చ భవద్గుణోన్నతికి, నీ గుణాలకు మెచ్చాడమ్మా. వచ్చ సుదర్శనాయుధుడు. ఎవడొచ్చాడు? కృష్ణుడా, గోపాలుడా, నవనీత చోరుడా? ఆహా, సుదర్శనాయుధుడు వచ్చాడు. ఆ సుదర్శనం వదిలేయడంటే సరే, ఇంకా ఎవళ్ళకి ఏ అడ్డంకి నీకు ఉండదు తల్లి అని చెప్పేశాడు. చెప్పేస్తే అప్పుడు ఆ అమ్మ అంటుంది, నాయన ఎంత నాకు ఉపకారం చేసావయ్యా, ఆ కృష్ణుడికి వెళ్ళి నా సందేశం చెప్పావు, తిరిగి ఆయన వస్తాడనే నాకు ధైర్యం చెప్పావు, ఇప్పుడు నేను నీకు ఏమి ఇయ్యగలను, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఇంతసేపు పాపం ఆ సింహము పాలి సొమ్ము గోమాయువు కొరు చందమున సింహానికి పెట్టిన సొమ్ము నక్క తినేసినట్టు శిశుపాలుడు కాస్త వచ్చేసాడు, వాడు పెళ్లి చేసేసుకుంటున్నా అంటున్నాడు, ఏం చెయ్యడమా అని కలతపడిపోయింది తల్లి. ఇప్పుడు ఈ మాట ఈయన చెప్పగానే పొంగిపోయి, అయితే ఇలాగా భగవద్గుణములను మనకు అందించిన వారికి ఏమి తిరిగి మనం చేయగలం? ఇద్దరు చూపించారు, సీతమ్మ చూపించింది, రుక్మిణిమ్మ చూపించింది. సీతమ్మ ఏం చేసింది? విక్రాంతస్త్వం సమర్థస్త్వం ప్రాజ్ఞస్త్వం వానరేశ్వర, ఏమి పరాక్రమవంతుడివయ్యా, ఏమి తెలివితేటలైందా నీవి పొగిడింది. అంతేంట మనం చేయగలిగింది. ఇప్పుడు భాస్కరమూర్తి గారు చేసింది అదే. అబ్బా అప్పలాచల్ గారు, అబ్బా అప్పలాచల్ గారు, గంటసేపు ఆయన చెప్పింది అప్పలాచల్ గారు ఇంతవారు అంతవారు. ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని మనం ప్రస్తుతిద్దాం, అంతకన్నా మనం ఏం చేయగలం కనుక ఏం చేయలేం. మరి ఈ అమ్మాయి ఏం చేసిందండి?
తండ్రి ఇంత ఉపకారం చేసేవయ్యా. అంజలి ఘటించద భూసురన్వయమణి సద్బంధు చింతామణి, రెండు చేతులు జోడించి దండం పెడతానయ్యా, అంతకన్నా నేనేం చేయగలను గనక అంటుంది ఈవిడ. ఈవిట మనం భగవద్ విషయకమైన ప్రవృత్తిని మనకు అలవర్చిన మహనీయుల సన్నిధిని మనం అర్పించగలిగిన కృతజ్ఞతావిష్కరణ ఏముంది? ఆయన గొప్పతనాన్ని చెప్పు, రెండు చేతులు జోడించి నమస్కరించు, అంతకన్నా నువ్వు ఇవ్వగలిగింది అక్కర్లేదు, ఆయనకి అక్కరాలేదు. అలాగే చేసింది అమ్మ. తర్వాత ఇల్లు ఆవిడే ఉపాయాలు చెప్తుంది. నేను ఇంట్లో ఉంటే నువ్వు తీసుకెళ్ళలేవేమో, అక్కర్లేదు, మా వాళ్ళు పెళ్లి ముందరే దుర్గని పూజించడానికి తీసుకెళ్తారు, అప్పుడు కాస్త వచ్చి తీసుకెళ్ళిపో అని అన్నీ చెప్పింది కదా. అలాగే బయలుదేరాడు, వచ్చాడు. వచ్చి ఆ కోవిల దగ్గర ముందర గౌరీ పూజ, ఎప్పుడైనా వివాహం ముందర తల్లి ఆ దుర్గామాత మనకి ఏమంటారు ముత్తైదువుగా ఉండాలి అంటే అమ్మ అనుగ్రహమే ఉండాలి అని అంటారు. దానికోసమని వచ్చే ఆ దేవి ఆలయంలోకి వెళ్ళింది. వెళ్ళి పూజ చేసేసుకుంది. చేసేసి ఆవిడని ప్రార్థించింది. తల్లి నా కృష్ణుడే భర్త అయ్యేలా చెయ్యమ్మా అని చెప్పింది. యువతలకు వచ్చింది. ఏం జరగలేదండి, యువతలకు వచ్చింది కానీ ఏం జరగలేదు. అప్పుడు ఒక్కసారి చూసింది అటువైపు, స్వామి చక్రాయుధుడై రథం మీద సిద్ధంగా ఉన్నాడు, కానీ ఆయన ఏం చేయటం లేదు, అలా కూర్చున్నాడు అంతే. అమ్మ ఒక్కసారి అటు చూసింది, ఇదేమిటి ఏమీ జరగటం లేదు, ఏం చెయ్యాలి? చూడటం ఏమిటి తీసుకెళ్ళిపోయాడు అంతే. ఒక్కసారి మన స్పందన ఉండాలి అంతే ఆయన కోరుకునేది. మనమే రథం ఎక్కిపోక్కర్లేదు, శత్రువుల్ని మనం మట్టుపెట్టక్కర్లేదు, కానీ ఒకసారి తండ్రి అనాలి. అదిగో తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళి తన ఊరికి తీసుకెళ్ళిపోతూ ఉంటే వెనకాతల రుక్మి వచ్చాడు. శిశుపాలుడు కూడా కొంత దూరం వచ్చాడు. పాపం మా సరివాడవా, మా పాప కొనిపోవా అని దెబ్బలాడాడు మన రుక్మి. సరే శిశుపాలుడేమో కొంత దూరం వెళ్ళి, అబ్బా బతికి ఉంటే బలుసాకు తినచ్చు, పెళ్ళాం మాట దేవుడెరుగు, నా ప్రాణాలు ఉంటే చాలని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. రుక్మి మాత్రం కొస వరకు వెళ్ళాడు. కానీ మనం ఎప్పుడైనా మనం ఎంత దుర్మార్గులమైనా మన సంబంధం ఉన్నవాళ్ళు కానీ భగవద్భావన విలసితులైతే, భగవత్ సంబంధం కలవారైతే మనకే హాని జరగదు అనడానికి రుక్మి ఉదాహరణ. రుక్మిణి చంపేద్దాం అనుకున్నాడు, ఆయుధం కత్తెత్తాడు. రుక్మిణి చూసింది జాలిగా, జాలిగా చూసింది ఆవిడ. ఇంతట్లో బలరాముడు అందుకున్నాడు. పాపం రా, ఇప్పుడే పెళ్ళవబోతున్న పిల్ల, ఆ పిల్ల మనసు పాడు చేయకన్నాడు. అంటే వెంటనే ఆ రుక్మికి కాస్త క్షవరం చేసి వదిలేశాడు. మానసికంగా హింసించాడు తప్ప శారీరకంగా ఏ కష్టము కలిగించకుండా వదిలేసి అమ్మని తీసుకొని వెళ్ళి ఆ మధురా నగరంలో ఆమెను వివాహం చేసుకొని, లక్ష్మీ నారాయణులు ఆనాడు పాలకడలిలో జరిగిన వివాహం ఎంత వైభవమో ఈ రుక్మిణి కృష్ణుల వివాహం అంత వైభవంగా జరిగింది అని చెప్తారు. అయితే ఎందుకు ఈ స్వామి అమ్మ పెళ్ళి మనం ఇంతగా తలుచుకుంటాం? ప్రతి సంవత్సరం దేవాలయాల్లో ఈ దేవుళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు. అస్తమానం పెళ్ళా, ఏడాదికోసారి పెళ్ళా, ఇదేమి ఘోరం అంటే మాటి మాటికి మాటి మాటికి అమ్మతో కూడిన స్వామి మనకు రక్షకుడు, అమ్మతో కూడిన వాడే మనని కాపాడుతాడని పదిసార్లు పదిసార్లు మనకి తెలుసుకుంది కోసమని మాంగళ్యం అమ్మకి కడుతూ ఉంటే మనకి మామూలుగా అయితే మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా అంటారట. కానీ అమ్మకి మాంగళ్య ధారణ జరుగుతున్నప్పుడు మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా అంటారట. ఆ మాంగళ్య ధారణ సర్వజీవ రాశికి మంగళధారణ, అందరూ సుఖంగా ఉండటానికి లక్ష్మీనారాయణుల వివాహం, రుక్మిణీ కృష్ణుల వివాహం మనకి ఆదర్శం, మనకు ఉపాధేయం అని చెప్తారు. అటువంటి రుక్మిణీ కృష్ణుల వివాహాన్ని ఒక్కసారి సంస్మరించుకొని ఈరోజు జరగవలసినది ఇది కాదు, ముఖ్యమైనటువంటి ఘట్టం వెనకకుంది. మా ప్రసన్న కుమార్ గారు చక్కటి వక్త, మంచి భావుకులు, నాన్నగారంటే బాగా ఇష్టమున్నవారు, వారి సందేశాన్ని వింటాం. తర్వాత మన రంగాచార్య స్వామి వారి యొక్క సమ్మానాన్ని తిలకిస్తాం. అదంతా అవడమే ముఖ్యం ఈరోజు. కానీ మనం 7 రోజులుగా చెప్పుకుంటున్నాం కనుక విచ్ఛేదం ఉండకూడదు కనుక ఈరోజు కూడా కాస్త భగవన్నామానుసంధానం చేసుకున్నాం. మీరందరూ చక్కని శ్రోతలు, చక్కగా విన్నారు, తృప్తిగా జరిగింది 7 రోజులు. ఇలాగా మీ ఆధ్యాత్మిక చింతన ఇంకా ఇంకా అభివృద్ధి పదంలో సాగాలని కృష్ణ పరమాత్మ అనుగ్రహించాలని భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ చేరినటువంటి నగర శిరోమణులు, నారీ శిరోమణులు ఎంతమందో ఉన్నారు. వారందరికీ శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాను. వారందరూ కూడా ఆ కృష్ణ పరమాత్మ దివ్యానుగ్రహంతో క్షేమంగా శ్రీమంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. భాగవత సప్తాహం ఏదో కానివ్వండి, భాగవతులు 10 మంది భగవంతుని యందు విశ్వాసం కలిగిన వాళ్ళు చేరటమే భాగవతం. 10 మంది భగవత్ కైంకర్య బుద్ధి, భగవత్ ప్రీతి, భగవత్ సేవారతి కలిగినటువంటి వాళ్ళు ఎక్కడ చేరతారో అదే భాగవతం. అందుచేత మీరు భాగవతం వినాలని ఎంతో కుతూహలంతో మరి మా అమ్మాయి శ్రీమతి తిరువెంగళమ్మని కోరారు. మరి మా భాస్కరమూర్తి గారు ఆయన అఘటన ఘటనా చతురుడు. అఘటన ఘటనా చతురుడు అంటే కాని దాన్ని అయినట్టు అయిన దాన్ని కానట్టు చేయగలిగినవాడు. చాలా విచిత్రమైన ప్రజ్ఞ కలవాడు, చాలా పట్టుదల కలవాడు. ఆ భీష్ముడు ఎలాంటి వాడో అంత అంత దీక్ష కలవాడు. మరి ఈ విశాఖలో వీరి తండ్రి గారు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారని ఆయన చాలా ప్రశస్తమైనటువంటి భాగవత శిరోమణి, భగవత్తత్వాన్ని తెలిసినటువంటి వ్యక్తి. మరి రామాయణం వారి ఉపన్యాసాలు మీరు విని ఉంటారు. మా భాస్కరమూర్తి వీడి తసదేవ ఒక భగీరథుడు లాంటి వాడండి, మొండి. ఆ భగీరథుడు చూడండి, ఆ గంగ పాపం అక్కడెక్కడో ఉంటే ఆ పిల్లని కొంగు పట్టుకుని నువ్వు ఇక్కడికి రావాలి అని ఈడ్చుకొచ్చాడు. ఎంత గోల పెట్టింది, ఎంత గోల పెట్టిందండి గంగ, ఎంత బాధపడిందండి గంగ అవతరించటం. ఈ గంగ నిల్పగ శక్తులెవ్వరు భవత్కంఠంబునన్ కాలకూట అంగారము ధరించినట్లిది. శివుణ్ణి ప్రార్థించాడు. రంగతుంగ తరంగ మామూలుగా ఉందా, ఓ బ్రహ్మాండంగా ఎగిరి ఎగిరి పడిపోతోంది. ఈ గంగ నిల్పగ శక్తులెవ్వరు, అక్కడి నుంచి వదిలేస్తే భువనాలన్నీ చిల్లు పడిపోవా? ఏమైనా ప్రాణిజాతం బతుకుతుందా? భవత్కంఠంబునను కాలకూటాంగారము ధరించినట్లు ఇది శిరంబందున్ ధరింపంగ నీవంగీకారమునర్పవయ్య పరమేశ. దివ్య గంగాపయ సాంగత్యమున నాదు పూర్వులకు మోక్షం బియవయ్యా. అటంచున్ కేల్మోడ్చి భగీరథుండు శివునిన్ ప్రార్థింపగా. ఆ వెర్రిముండా కొడుకు బుర్ర పెట్టాట. అంతకంటే వెర్రిముండావాడు ఈ సృష్టిలో ఉండడండి పాపం. ఎవరికి ఏది అక్కర్లేదో, ఎవరికి ఏది ఉపద్రవమో అవన్నీ వాడే భరించాడండి. ఎంత చేదు మింగాడండి వాడు ఎమకడమాడ.
విష్ణుమూర్తి చూడండి ఎంత దర్జాగా ఉన్నాడో, ఆయన కథ ఎంత షోక్గా చెప్పించుకుంటున్నాడో. తిరువంగళమ్మని విజయనగరం నుంచి పిలిపించాడు, భాస్కరమూర్తిని ఇక్కడ పెట్టాడు, ఇంత బందోబస్తు చేసి చచ్చినట్టు వినండి అంటున్నాడు. వీడి తసది విష్ణుమూర్తి దర్జా ఎలా వెలుగుతూ ఉంటుంది. ఆ శివుడు ఉన్నాడే ఒట్టి వెర్రిముండవాడు, ఒట్టి జడ్డిముండవాడు. నిజమండి, నేనే అబద్ధం ఆడలేదు. నాయనా నువ్వు కాలకూటం ఎలాగా కంఠంలో పెట్టుకున్నావు. ఆ శ్రీ మహాలక్ష్మి వస్తే అయ్యగారు కులుకుతో ఇక్కడికి రవ తీసుకున్నాడు, దానికి పుచ్చుకున్నాడు. ఆమృత అన్నీ అలాంటివన్నీ మంచి మంచి పదార్థాలు డిషెస్ అన్నీ పుచ్చుకున్నాడు. ఈ విషం వచ్చేటప్పటికి ఎవడో దాని జోలికి రాలేదు. క్షీరసాగర మథనం జరిగింది. ఇవంతా మీకు మా అమ్మాయి తర్వాత చెబుతుంది. మా అమ్మాయి మీరు కృష్ణుడిని గురించి, కృష్ణుడు అంటే ఆవిడికి సరదా అనుకోండి పాపం. ఆవిడ ఆ కృష్ణుడిని చెబుతూ ఉంటే ఆవిడ యశోద అయిపోతుంది, దేవకి అయిపోతుంది, చాలా బాగా చెబుతుంది. మంచిదే. భాగవతం చెప్పడం కూడా కష్టం. రామాయణం ఏదో చెప్పేయచ్చండి. ఆయన పాపం చాలా ప్లెయిన్ మ్యాన్ కనుక, అవుట్ స్పోకెన్ మ్యాన్ కనుక రాముడిని గురించి డీల్ చేయడానికి పెద్ద ఇబ్బంది ఎవరికి ఉండదు. నాలాంటి వాడు కూడా చెప్పేయచ్చు రామకథ. బట్ భాగవతం చెప్పడం కొంచెం చిక్కండి, మాయముండా వాడితో డీల్ చేయాలి. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభమైన చేలముపైన్ రంజిల్ నీలాలకౌరజ సంయుక్త ముఖారవిందము అతి సేవ్యం వై విజృంభింప మా విజయం చేరడి వన్య కాడు. భీష్ముడు ఎంత బాగా రాశాడండి పోతన్న. పోతన్న పద్యం ఉందే, జున్ను కూడా అంత తీయగా ఉండదు, వెన్నంత తీయగా ఉండదు, పాలంత తీయగా ఉండదు, పెరుగంత తీయగా ఉండదు, మేగడంత తీయగా ఉండదు. పోతన్న కవిత్వం అంత తీపి. పోతన్న తెలుగుల పుణ్యపేటి అన్నారు విశ్వనాథ సత్యనారాయణ గారు. పోతన్న గారు తెలుగు వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం, పుణ్యం అనేటట్టు పుణ్యం దాచుకోవడానికి ఉన్నటువంటి పెట్టిట పోతన్న గారు, పుణ్యం మంజూషట. మన పుణ్యం అంతా దాచుకోవడానికి మనకున్న ట్రంకు పెట్టి ఆయన పోతన్న గారు. విశ్వనాథ సత్యనారాయణ గారు అన్నారు. ఒక్కొక్కరిని గురించి ఒక్కొక్క మాట అన్నాడు మహానుభావుడు. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి. మన నన్నయ్య గారు, భారతం రాసిన నన్నయ్య గారు తమరు భాగవతం విన్నారు, రామాయణం మా అప్పలాచార్య స్వామి వారి వల్ల విన్నారు, భారతం కూడా వినాలి తమరు. మనకి మూడే రత్నాలు, మరి తమరు వినాలి కదా. భాస్కరమూర్తి గారు ఎవరితోనో ఆయనకి బోల్డంతమంది స్నేహితులు, ఆయన పిలిస్తే వస్తారు. అంచేత ఈ విశాఖలు, విశాఖులు అంటే విశాఖలో ఉన్నవాళ్ళు అని అర్థం. ఈ విశాఖులు ఉన్నారే, ఈ విశాఖులు అంటే ఇవి ఇవ్వటం వితరణమైనటువంటి కల్పవృక్షాలు. ఎవరికైనా పారేస్తారు, నాలాంటి వాడు వస్తే 1000 రూపాయలు పారేటువంటి వాళ్ళకి ఏమీ కాదు. అంచేత ఎన్ని చేయించాడండి మా భాస్కరమూర్తి, మా అప్పలాచార్య స్వామి వారి రామాయణం, ఆ మహాకా అవన్నీ అచ్చు వేయించి ఎంతో యాతనపడి, సేవ అంటే అంతకంటే ఏమిటండి, ఎంతో చేశాడు, ఈ ప్రజలకు ఎంతో చేశాడు. ఆ తెన్నేటి విశ్వనాథం గారు ఈ లోకానికి ఎంత చేశాడో, ఓ తీరు తెన్ను లేనటువంటి తెలుగు జాతికి ఎంత చేశాడండి ఆయన. ఇవాళ విశాఖ స్టీల్ వచ్చిందంటే అది తెన్నేటి ప్రయత్నం, తెన్నేటి కళలు, తెన్నేటి దీక్ష, ఆయన దక్షత, మహానుభావుడు. ఆ తెన్నేటి విశ్వనాథం గారికి మావాడు ఆంజనేయ స్వామి వారికి లాంగూలం తోక ఎలాగో అలాంటి వాడు మా భాస్కరమూర్తి. ఆయనంటే ఎంతో ఇష్టం, ఎంతో గౌరవం. ఆయన ఉండగా కూడా పెట్టాడు ఇలాంటి సభలో. ఆయన చేత ఆయన కొంపలో పెట్టించాడు. ఈయన చెడిపోవడం కాకుండా ఆయన కూడా చెడిపోతాడు పాపం. తా చెడ్డ కోతి వనమెల్ల చెరిచే. అర్థమైందండి? పాపం వాడొక్కడే, వాడు మనవాడు ఒక్కడు వెళ్ళి పాపం ఆ లంకంతా మొత్తం అయిపోయింది కదండి. అందుకని ఎందుకు మనం చేశానంటే, ఒక కార్యాన్ని చేయటానికి భగవద్ అనుగ్రహం, భగవంతుడి యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అవి పనిచేసి ఎవరిలోనూ ఉంటే తప్ప అవన్నీ జరగవు. ఇంతమంది ఇక్కడ ఈ మహామంటపంలో ఇంతమంది భాగవతోత్తములు రావటం, పెద్ద పెద్ద ప్రొఫెసర్సు, పెద్ద పెద్ద జీవితంలో ఎంతో అకాంప్లిష్డ్ సోల్స్, జీవితం తరివిన పట్టినటువంటి వాళ్ళు, అంత అనుభవం ఉన్నవాళ్ళు. ఇక్కడ ఏదో చెబుతోంది మా పిల్ల, చిన్నపిల్ల మాటలంటే ముద్దుగా ఉంటాయి కదా, అందుచేత కదా, అందుచేత పిల్లలు
ఆనంద బృందావనం, ఆనంద బృందావనం ఒకరే.
నా మొహం నువ్వు చెప్పాక అమ్మా.
మా స్వామి గురించి చెప్పండి.
ఏ స్వామి?
మా అప్పలాచార్య స్వామి.
అప్పలాచార్య స్వామి గారు ఆయన
అది
ఆయనండి రామాయణం చెప్పేవారు, మీరు విన్నారు కదా. ఆ రామాయణం చెప్పినప్పుడు ఏదైనా ఒక ఘట్టం చెబుతాడనుకోండి, ఆ ఆంజనేయుడు, ఆ కథ, ఆ లంక వెళ్ళటం, అక్కడ సీతమ్మ ఏడుస్తూ ఉండటం, ఏదో చెబుతూ ఉండటం, ఆ మాట్లాడుకుంటూ ఉండటం, అదంతా ఏదో ఈయన చూసినట్టుగా, ఈయన వెళ్ళినట్టుగా అంతా ఒకటి దొంగ మొహం వేసుకుని. నేను ఆయనతో అన్నాను, నాకు చాలా మంచి స్నేహితుడండి శ్రీభాష అప్పలాచార్య గారు, మేమిద్దరం 60 ఏళ్ల నాడు ప్రెసిడెన్సీ కాలేజీలో పనిచేసాం. 60 ఏళ్ల నాడు, జ్ఞాపకం ఉంచుకోండి. నాకంటే ఓ 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెద్ద ఆయన. అందుకని నాకు ఆయన ఈ రామాయణం రాయటం, ఈ దూర్వాసులు భాస్కరమూర్తి లాంటి మూఢభక్తులు ఎక్కువైపోవటం, అలా చెక్క భజనలు చేస్తూ ఉండటం, అందరూ మీరేమో అలా పళ్ళు కలించుకుని అలా తెల్లవార్లు వింటూ ఉండటం నాకు చాలా అసహ్యంగా తోచింది. చెప్పొద్దు, అది భరించలేకపోయాను. నేను అప్పుడప్పుడు నన్ను పిలిచేవారు ఎందుకో, ఎందుకంటే కొంచెం ఏదైనా నా అభిప్రాయాలు చెబుతానని. ఒకసారి ఆయన్ని అడిగాను, అబ్బాయి నిజం చెప్పు, మనలో మాట మరుంగులేమిటికనా? అబ్బాయి మనిద్దరం ఫ్రెండ్స్, 50-60 ఏళ్ల స్నేహితులం, స్నేహితుడి దగ్గర దాపరిక ఉండకూడదు, త్వమేవాహం అన్నట్టుగా ఉండాలి, నువ్వు నేను ఒకటే అన్నట్టు ఉండాలి. నువ్వు నిజం చెప్పు. మరుంగులేమిటికి why hide and seek game ఆడతావేమిటి, దాగుడు మూతలు ఆడతావేమిటి నాతో? మనలో మాట, మనలో మాట, మనం మన లోపలికి వెళ్ళి ఒకసారి ఆలోచిద్దాం. మరుంగులేమిటికనా, దానికి మరుగు పెట్టడానికి వీల్లేదు. లోపల ఉన్న దానికి, బయట ఉన్న దానికి కవర్స్ అన్నీ ఉన్నాయి. కానీ మాయమ్మ సీతమ్మ చెప్పినదా నీకెప్పుడే నీలోని వెత. పాపం నీకంటే ఎవడు కనపడలేదేమిటి ఆవిడికి సీతకి? అప్పలాచార్యులు రాముడు ఎంత బాధ చోటు చేశాడయ్యా, నన్ను ఇంత బాధ పెట్టాడు, ఈ రావణాసురుడు ఇంత బాధ పెట్టాడు, ఇక్కడికి వచ్చేసానని ఏమైనా నీతో చెప్పిందా? మాయమ్మ సీతమ్మ చెప్పినదా నీకెప్పుడే నీలోని వెత, నీవే రామదూత్యము చేసిన ఎట్లు. ఆ 100 యోజనాల సముద్రం నువ్వే దూకినట్టు మొహం పెట్టి చెబుతున్నావేమిటి? ఆ సముద్రాన్ని నువ్వేదో తరించినట్టు.
సీతమ్మ చెప్పినదా నీకెప్పుడే నిలోని వెత నీవే రామదూత్యము చేసిన ఎట్లు ఆయమ చూచినట్లు, ఆవిడ నువ్వు వెళ్ళి చూసినట్టు బహుధా చిత్రించి రూపింతువే నిన్ను కొండాడతరమే రామమయవాణి, నిన్ను కొండాడతరమే. నువ్వెంతో అందంగా అవన్నిటినీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తావు. నేనేమనాలి? రామమయవాణి, నీకు రాముడు తప్ప ఇంకెవరు తెలియదురా తండ్రి. నువ్వు అదొక్కటే 5వ క్లాసు ఎలిమెంటరీలో 5వ క్లాసు పూర్తి చేశావు, నీకు అంతకంటే చదువు రాదు. రామ రామ రామే రామ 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 అంతే అనుకోవటమే. రామమయవాణి నీజీ, నీకున్న సారస్వత జ్ఞానమంతా రామమే, అభిరామమైనదే. రామమయవాణి రమ్య విద్వన్మణి నిన్ను కొండాడతరమ్మే. ఎందుకయ్యా చెబుతావు ఈ సాముల చదువులు మేము ఎరుగమా అన్నాను. ఏమిటి ఇదంతా దొంగ సామి అంటే వైష్ణవ స్వాములు. సాముల చదువులు అంటే సగం సగం చదువులు, అరకొర చదువులు.
రామశబ్దమే తెలుసు అంటే రాముడితోనే అది చెప్పండి. నిందాస్తుతి
అది ఒక విచిత్రమైన అలంకారం నాన్న. అంచేత ఒక్కొక్క చోట విరోధాభాసంగా ఉంటుంది, పైకి విరోధంగా కనబడుతుంది. మాయమ్మ సీతమ్మ చెప్పినదా నీకెప్పుడే నిలోని వెత నీవే రామదూత్యము చేసిన ఎట్లు ఆయమ్మ చూచినట్లు అన్ని అబద్ధాలు చెప్తావు. అది పైకి విరోధంగా కనపడుతూ ఉంటుంది, కానీ సాల్వ్ అయిపోతుంది. నిన్ను కొండాడతరమ్మె రామమయవాణి, సీత మాట నీదే, రామమాట నీదే, రామమయవాణి రమ్య విత్వన్మణి. అందుచేత ఆయన చాలా ఎంతోమంది చదివారనుకోండి, రామాయణం ఎంతోమంది చదవచ్చు అనుకోండి. ఎంతమంది చదివినా ఎంతమంది చెప్పినా మరి అదేం తెమిలి విషయం కాదు. మా మాస్టర్ గారు అప్పలాచార్యులు గారు ఆ రామాయణాన్ని గురించి వాల్మీకి హృదయం వారెలా భావిస్తున్నారో, వారెలా అర్థం చేసుకున్నారో అది రాశారు. అవన్నీ కూడా మా భాస్కరమూర్తి గారు మరి అచ్చు వేయించారు, బోల్డ్ శ్రమపడి.
ఆయన ఉపన్యాసాలు కూడా చాలా జనం నుంచుని వినేవారు. వేలకు వేలు గురజాడ గ్రౌండ్స్లో ఆయన పెడితే భాస్కరమూర్తి గారు పట్టేది కాదు జనం. అందుచేత వానలో తడవని వారు మద్గురువధాన కవిత్వ మరందధారలో కడుగని వారు మాకెచట కానగరారు ఇలా తెలుగునాడు నన్ను. అప్పలాచార్య గారి ఉపన్యాసానికి రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే వానలో తడవని శ్రీమంతుడు ఎవడన్నా ఉంటే ఉండాలి. వానలో తడవని వాడు ఎవడన్నా ఉంటాడండి? ఎవరు ఉండరు. అందుచేత ఆనంద బృందావనమని ఈ మధ్య ఏవో కొన్ని పద్యాలు రాశాను. మా అమ్మాయి అందులోంచి ఒకటి చదవమంటోంది. మందారమ్ములు లెస్సలా, చంద్రుడు కనబడితే చంద్రుడిని అడుగుతున్నాను, అబ్బాయి అక్కడ ఉన్న కల్పవృక్షాలు అవి బాగున్నాయా? యమున శ్రీమంతముగా సాగునా బృందారణ్యము క్షేమమా అతట గోబృందములు బాగున్నవా నందుండు బలరామకృష్ణులు రసానందములో ఉందురా ఇందు వేడుక రాక చెప్పగదవాయి ఆ విశేషాంశములు. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు కదా. మందారములు లెస్సలా బాగున్నాయా అతటి గోపురం యమున శ్రీమంతముగా సాగునా అని కలకల నవ్వు నీ చిలిపి కన్నులు కనకయున్న ప్రాణముల్ నిలువవురా. కృష్ణుడితో అంటున్నాను, కలకల నవ్వు నీ చిలిపి కన్నులు, చాలా మిస్చివస్ ఐస్ ఆయనవి. ఆ కళ్ళు ఉన్నాయే, కృష్ణుడి కళ్ళండి చాలా పోకిరి కళ్ళు. కలకల నవ్వు నీ చిలిపి కన్నులు చూడకయున్న ప్రాణములు నిలువవురా. నీ పాద యుగళీ సముపాసనమబ్బకూన నే నిలువనురా. నీ పదాబ్జ యుగళిని ధ్యానించకుంటే బతకలేను. పదాబ్జ యుగళీ సముపాసనమబ్బకూన నే నిలువనురా.